ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, మా ప్రియ పరలోకపు తండ్రి, సింహాసనసీనుడవైన నా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవైన నా రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. లోకరక్షకుడవు నా తండ్రి, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన నా రాజా, నీకు వందనాలు నాయన. పరలోకపు తండ్రి, పరమకుమ్మరి, నీకు వందనాలు. పరిశుద్ధులకు పరిశుద్ధుడవైన నా దేవ, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నా. పావనమూర్తివైన దేవా, నీకు వందనాలు. పశువుల పాకలో పుట్టిన దేవా, నీకు స్తోత్రములు. పరమ వైద్యుడా, నీకు స్తోత్రములు. పాపరహితుడివైన నా దేవా, నీకు స్తోత్రములు నాయన. మంచి కాపరి, నీకే స్తోత్రములు. మొదటివాడా కడపటివాడా, నీకే స్తోత్రములు. మృత్యుంజయుడే మరలా బ్రతికిన వాడా, నీకే స్తోత్రములు నాయన. మహోన్నతుడా, మహిమా స్వరూపుడా, నీకే స్తోత్రములు నాయన. బల ప్రభావము గల దేవా, నీకు వందనాలు. బల శౌర్యము గల తండ్రి, నీకు వందనాలు నాయన. భజనకు పాత్రుడవైన దేవానికి స్తోత్రములు. మెస్సయా నీకు స్తోత్రములు. మహాదేవానికి స్తోత్రములు. భాగ్యవంతుడా, భయంకరుడా, నీకే స్తోత్రములు. బల సంపన్నుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయ కాల సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చిండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. యెహోవా షమ్మా నీకే స్తోత్రములు. యూదా గోత్రపు సింహమా నీకే వందనాలు నా తండ్రి. యుద్ధశూరుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా ఈరే, యెహోవా షమ్మా, యెహోవా రఫా నీకే స్తోత్రములు నాయన. యెహోవా షాలెం నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప మా మీదకి రానివ్వమని కోరుచున్నామయ్యా. నా తండ్రి వేకన నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా నాయన నీ పరిశుద్ధాత్మ సహాయమును నా తండ్రి నాకు పంపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడు అయిన నా దేవ, పోషకుడు అయిన నా రాజానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆయన బయటకు నేను నీ దేవుడనై ఉన్నాను ప్రభా, భయపడొద్దని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుతును, నేను నీకు సహాయం చేయబడును నేనేనని మాట్లాడుచున్న నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకో. నిత్యము వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా, నీకు వందనాలు స్తోత్రములు. నేను నిన్ను నిర్మించితిని, నేను నిన్ను మరిచిపోజాలనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయండి ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవైన నా రాజానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకొని నాయన, నీవు నన్ను కలగజేసిన విధముగా చూచున్నప్పుడు ప్రభా నాకు భయము ఆశ్చర్యముగా పుట్టుచున్నదని మాట్లాడుచున్నావు నా తండ్రి. అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నదని మాట్లాడుచున్నావు నా తండ్రి. కీర్తనాకారుడు ద్వారా నాయన జ్ఞాపకం చేసుకుని నువ్వు మమ్మల్ని సృష్టించిన దేవుడు, మమ్మల్ని నిర్మించిన నిర్మాణకర్తవు నాయన. కుమ్మరి పాత్ర చేసిన విధానాన్ని బట్టి నాయన దాన్ని నిర్మించిన కుమ్మరి ఎలాగైతే గుర్తొస్తాడో నాయన, ఒక బిల్డింగ్ కట్టినప్పుడు ఒక బిల్డింగ్ కట్టిన విధానాన్ని చూసిన ఒక బిల్డర్ ఎలా గుర్తుకు వస్తాడు నా తండ్రి.
ఒక నా తండ్రి ఒక బల్ల లేదా ఒక చైర్ తయారు చేసినప్పుడు నా తండ్రి వడ్రంగి వారు ఏ విధంగా నా తండ్రి దానిలో కనపడతారు. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవు, నీ స్వరూపంలో సృష్టించిన సృష్టికర్తవు నాయన, నీ స్వరూపంలో నాయన నీ పోలిక చొప్పున మమ్మల్ని నిర్మించిన దేవుడు ప్రభా, నిర్మాణకుడు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. నా తండ్రి మీరు నన్ను మరువజాలనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీవు కన్నులు కలగజేసిన నా తండ్రి, నీవు నన్ను కలగజేసిన విధం చూడంగా ప్రభా నాకు నాయన భయము ఆశ్చర్యంగా పుట్టుచున్నది ప్రభా. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను నాయన. నీ కార్యములు ఆశ్చర్యములు ఆ సంగతి నాకు బాగుగా తెలుసున్నదని కీర్తనకారుడు ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. మా పరిస్థితిని బట్టి మేము మర్చిపోకుండానట్లు ప్రభా నీ సన్నిధిలో ప్రభా మేము నాయన సృష్టించిన బిడ్డలవడం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని మా నిర్మాణకుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన జిగట మన్నుగానున్న నా తండ్రి నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకుని నీవు నన్ను మరలా మారుగా చేయుతున్నావని ప్రభా, మళ్ళా మన్నుగా మారుస్తున్నావని చెప్పుచున్న నా తండ్రి నీకు వందనాలు నాయన. జిగట మన్నుగా ఉన్న నన్ను నాయన నిర్మించిన తండ్రి నాయన జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా, నన్ను మరలా మన్నుకు చేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకున్న తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న తల్లిదండ్రులు ఈ లోకంలో మమ్మల్ని విడిచినను, మా స్నేహితులు, మా బంధువులు, మా రక్త సంబంధికులు మమ్మల్ని ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టినను నా తండ్రి నైనా యెహోవా నీవు నన్ను చేరదీస్తానని మాట్లాడుచున్న దేవుడు, మమ్మల్ని నిర్మించిన వాడు, సృష్టించిన వాడు నాయన, నువ్వు మమ్మల్ని చేరదీయగలిగిన దేవుడు, మా విమోచన కారకుడు అయిన నా దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించమని కోరుచును సృష్టికర్తవైన దేవానికి వందనాలు. సమస్యలైన వారికి బలమునిచ్చేవాడు నాయన, శక్తిహీనులకు అలాభివృద్ధి కలుగు చేయగలిగిన వాడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన నీ సన్నిధులకు ఆశ్చర్యం కార్యములు మా తండ్రి చేయగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి అధిక బుద్ధి అనుగ్రహించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. అటు ఆశ్చర్యములు మాకు నా తండ్రి ఆ ఆలోచన మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం దయచేయండి నాయన. నదులలో పడి నేను వెళ్ళినప్పుడు ప్రభా అవి నీ మీద పొర్లి పారకున్నట్లు కాపాడుతానన్నావు ప్రభా. నీవు అగ్ని మధ్యన నడిచిపోవునప్పుడు కాలిపోవు జ్వాలల మధ్య నిన్ను కాల్చకుండా కాపాడుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా మిమ్మల్ని నా తండ్రి చేయి విడువనని వాగ్దానం చేస్తున్న దేవుడు మమ్మల్ని నా తండ్రి నాయనా నా తండ్రి సృష్టించిన దేవానికి వందనాలు నాయన. నేను అరణ్యంలో త్రోవలు కలుగజేయువాడు, ఎడారిలో నదులను సెలయేర్లను పుట్టించేవాడు నా తండ్రి మనం మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. భయపడొద్దన్నావు ప్రభా, నిన్ను దేవుడినై ఉన్నానన్నావు ప్రభా. దిగులు పడొద్దన్నావు ప్రభా, నిన్ను బలపరుతును సహాయము చేయవాడును నేనై ఉన్నానని మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నీ చిత్తానుసారంగా మేము జీవించే కృపను అనుగ్రహించండి.
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నీ పాపమును నా తండ్రి జ్ఞాపకము చేసుకొనుచున్నానని చెప్పుచున్నావయ్యా. మేము పాపములను ప్రభా అతిక్రమములు నీ సన్నిధిలో నా తండ్రి ఒప్పుకొనుగల మనసు మాకు అనుగ్రహించండి. పశ్చాత్తాపము కలిగిన హృదయము మాలో పుట్టించమని కోరుచున్నాము నా తండ్రి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే, నా తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే నన్ను మాట్లాడుచున్న దేవా, నేను చేసి ఉన్న వాటినన్నిటినీ ప్రభా చంకబెట్టుకుని వాడు, నిన్ను ఎత్తుకుని వాడు, రక్షించువాడు ఆయనే నన్ను మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం దయచేయండి ప్రభా. నాయనా నా తండ్రి, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండానట్లు తన చంటి పిల్లలను మరుచునేమో గాని ప్రభా, నేను నిన్ను మరువనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో నాయన మా తల్లి మమ్మల్ని మరుచుతేమో కానీ నేను నిన్ను మరువనన్నావు ప్రభా. చంటి పిల్లలు మరుచునేమో కానీ నేను నిన్ను మరువనన్నావు ప్రభా. ఎంత గొప్ప ప్రేమ నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకొని నాయన. చూడు, మన అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నానని ప్రభా, నీ ప్రాకారం నిత్యము నా ఎదుటనున్నదని మాట్లాడుచున్న దేవా, మా అరచేతుల్లో నా తండ్రి, నీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకున్న దేవుడు ప్రభా, మా పక్షంలో యుద్ధము చేయవాడము నీవే ఉన్నావు నా తండ్రి, నిత్య రక్షకుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో ఆయన. గాయపడి నా తండ్రి దెబ్బల చేత మాకు స్వస్థతను విమోచించగలిగిన దేవుడు, స్వస్థతనివ్వగలిగిన దేవుడు. పర్వతములు తొలగిపోయిన మిట్టలు దద్దరిల్లిపోయిన ప్రభా, నీ కృప నన్ను వీడిపోదన్న వాగ్దానం మాకు చేస్తున్న దేవా, నీకు వందనాలయ్యా. ఈ రోజందరూ ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో నిత్యము నా తండ్రి నిర్మించిన వాడవు నీవని ప్రభా, ఈ వాగ్దానం చేత పట్టుకుని నా తండ్రి నా చేయి విడువడని ప్రభా, నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించని. ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన, మా ప్రయత్నాలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి మమ్మల్ని నాయన సహాయం చేయవాడవు నీవే ఉన్నావు ప్రభా. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. రాబో కాలమందు నా తండ్రి మీకును నిరీక్షణ కలుగునట్లుగా సమాధానకరమైన ఉద్దేశమును గాని హానికరమైనవి కానీ ఇది యెహోవా వాక్కును మాట్లాడుచున్నావు నాయన. నీ ఉద్దేశం మా ఎడల చూపిస్తానన్నా, హానికరమైన ఏవి రాకుండానట్లు మమ్మల్ని కాపాడుతానన్నావు. నిరీక్షణ కలగజేస్తున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. మమ్మల్ని మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉన్నాయి నాయన. సంగ తండ్రి, మా పట్ల నీ చిత్తము ఆలోచనలు వేరుగా ఉన్నాయి, కానీ నీ చిత్తం ఏంటో, నీ ఉద్దేశం ఏంటో, నీ ఆలోచన ఏంటో మేము తెలుసుకోనక ప్రభా, మా సొంత నిర్ణయాలతో మేము వెళ్ళుచున్న వారి వలె ఉంటున్నా. మేము అలా ఉండకుండానట్లు నీ ఆలోచన చొప్పున మేము నడవగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడు, నీకు వందనాలు. ఈరోజు ఉదయం నుంచి రాత్రికాల వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలన్నింటిలో మీరే సఫలపరచండి, నూతన పరచండి, నూతన కార్యములు వారి పట్ల జరిగించమని కోరుచున్నాములు. అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి, ఏ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ వారిని నువ్వు మరిచిపోమని నా తండ్రి ఈరోజు వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయ కృపను అనుగ్రహించండి. గొప్ప దేవుడు, సింహాసనసీనుడు, స్తుతుల మీద ఆసీనుడవైన నా రాజా, మా ప్రార్థన అంగీకరించండి, మా ప్రార్థన చెవి ఎగ్గమని కోరుచున్నామయ్యా. మా ప్రార్థనకు జవాబు దయచేయండి ప్రభా. ఎన్నో సమస్యల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా, బలహీనతల గుండా, అనారోగ్య సమస్యల గుండా వెళ్ళుచున్నాం, ఆర్థికపరమైన ఇబ్బందుల గుండా వెళ్ళుచున్నాము నా తండ్రి. మా పరిస్థితులను చక్కపరచండి, మా ఆలోచనను మార్చండి నాయనా. నీ ఆలోచన చొప్పున చిత్తానుసారంగా గ్రహించుకొని ప్రభా నడిచే కృపను మాకు దయచేయగలిగిన దేవుడవు నీవే ఎన్నో ప్రభా. నా తండ్రి నీ ఆత్మను పొందుకొని ఆత్మజ్ఞానంతో ముందుకు నడవగల కృపను మాకు దయచేయమని కోరుచున్నట్లు చేయాలంటే నా తండ్రి దినమునకు ముమ్మారు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. మా దినమును ప్రారంభిస్తున్నప్పుడే నా తండ్రి వేకువనే నీ నామని స్తుతించి నా తండ్రి సమయోచితమైన ఆలోచన చొప్పున మిమ్మల్ని ముందుకు నడిపించగలిగిన దేవుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నేను జీవించుచున్నాను కనుక మీరు జీవింతురని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నా తండ్రి శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, శాంతినే మీకు అనుగ్రహించుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. శాంతి దూతవు నీవే ఎన్నో, శాంతికర్తవు నీవే ఎన్నో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంత్య దినములు యందు నేను నా తండ్రి మనుషులందరి మీద నా తండ్రి ఆత్మను కుమ్మరించదనని మాట్లాడుచున్నావయ్యా. నీ ఆత్మను మా మీదకి రానివ్వమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోక విషయంలో దరిద్రులైన వారి యందు ప్రభా, విశ్వాసముయందు ప్రభా భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించి వారు తను వాగ్దానం చేసిన రాజ్యముకు వారసులుగాను ఉండుటకు నా తండ్రి నాయన నువ్వు ఏర్పాటు చేసిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. నీకు వందనాలయా నాయన. దీవెనకరమైన వర్షమును మా మీద కుమ్మరించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నాయన దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరము తీర్చుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన నీ ఆలోచన చొప్పున లెస్సైన జ్ఞానమునిచ్చుట నా అవసరమును జీవాధారము నేనే, పరాక్రమము నా తండ్రి నాదే అని మాట్లాడుచున్న దేవా నీ కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని స్వతంత్రులుగా చేయగలిగిన దేవుడు నాయన, యుద్ధశూరుడవు నా తండ్రి, మమ్మల్ని బలపరచువాడవు నాయన, సహాయకుడవు నాయన, సంరక్షకుడువు ప్రభా, నాయన భద్రపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా, నీ వారసులుగా మమ్మల్ని చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. అనుకూల సమయంలో నీ మొర నాయన ఆలకించుతునని మాట్లాడుచున్నావు. రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకుంటునని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, నీ కృప రానివ్వండి. అట్టి కృపలో మమ్మల్ని బలపరచమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవానికి వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. పంటలు అనేక మంది నాయన పొలంలో కోసి ఉన్నవి నాయన. ఈ వర్షము ద్వారా నాయన అవి ఏమి నాయన పాడవకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీ వర్షాన్ని నా తండ్రి గర్జించండి ప్రభా. నా తండ్రి సముద్రంలో అణిచివేయండి ప్రభా. నా తండ్రి కొన్ని దినాలుగా, కొన్ని రోజులుగా నా తండ్రి నాయన వర్షము ద్వారా అనేక ప్రాంతాలు ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారయ్యా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వర్షాన్ని ఆపు చేయమని కోరుచున్నామయ్యా. పంటలకు నష్టం కలిగించకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీ క్రిస్మస్ ఆరాధనలకు అడ్డుగా ఆటంకాలుగా లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వర్షాన్ని తగ్గించండి ప్రభా. మా పంటలను నా తండ్రి గృహాలు చేరే వరకు నీ కాపుదల దయచేయవా ప్రభా.
నాయన కష్టపడుచున్న కష్టము వ్యర్థము కాకుండానట్లు, నేలపాలు కాకుండానట్లు ప్రభా సహాయము చేయగలిగిన దేవానికి వందనాలయ్యా. ఎన్నో నా తండ్రి ప్రభా నాయన వరి పొలాలు ప్రభా నా తండ్రి, పత్తి పంటలు ప్రభా, అనేక రకమైన పంటలు నా తండ్రి నేలపాలు కాకుండానట్లు సహాయము దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ, మా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రిని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా నిర్మాణకుడు నీవే ఉన్నావు, మరిచిపోజాలనని మాట్లాడుచున్నావయ్యా. ఒక్కసారి కనికరించండి ప్రభా, వాతావరణాన్ని నెమ్మదిపరచండి నాయన. పంటలను నేను గృహాలకు చేరే వరకు నీ కాపుదల దయచేయండి. రైతులు పరుగులు తీస్తున్నారయ్యా, ఆవేదన పడుచున్నారయ్యా, టెన్షన్ పడుచున్నారు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో వారి హృదయములను నా తండ్రి నాయన నెమ్మది పరచగలిగిన దేవుడవు నీవే ఎన్నో ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వండి ప్రభా నా తండ్రి. సముద్ర ఘోషణ ఆపిన దేవుడు, గాలి తుఫాన్లు ఆపిన దేవుడు ప్రభా, ఈ వర్షాన్ని నాయన ఆపండి ప్రభా, వర్షాన్ని ఆపండి. నీ మాట చొప్పున 3.5 సంవత్సరములు వర్షమును ఆపిన దేవానికి వందనాలయ్యా. మా యొక్క ప్రాంతాల్లో ప్రభా వర్షాన్ని ఆపగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ కృప రానివ్వండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన, నీ కృప రానివ్వండి ప్రభా. బిడ్డల చదువుల విషయం నాయన, నాయన బిడ్డల వివాహాల విషయం, ఆర్థికపరమైన సమస్యల విషయం నాయన, క్రిస్మస్ వేడుకల గురించి ఇంట్లో సమాధానము సంతోషము కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. నెమ్మది లేని స్థితిలో మా కుటుంబాలు ఉండకూడదయ్యా, నెమ్మది కలిగిన స్థితి మా కుటుంబాలకు కావాలయ్యా. సమాధానకర్తకును నీవుడైన సమాధానము దయచేసి శాంతిని చూపించగలిగిన దేవా నీకు వందనాలయ్యా. మా పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్న మా ప్రార్థనలు ఆలకించండి. నన్ను నిన్ను నిర్మించిన వాడని నేనన్నావు ప్రభు. మా తల్లి గర్భములో రూపించకమునుపెను మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు. మా పట్ల నీకు ఒక ప్రణాళిక ఉందయ్యా. మా పట్ల నాయన మా భవిష్యత్తు పట్ల నీకు ఆలోచన ఉంది ప్రభా. లసన జ్ఞానము కలిగిన దేవా ఒక్కసారి మమ్మలను జ్ఞాపకం చేసుకో. పరాక్రమశాలుడానికి వందనాలయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధుడానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు నా తండ్రి ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థన వరకు నా తండ్రి ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ అవసరతల కొరకు ఏ అక్కర్ల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టచ్చు నా తండ్రి, కనిపెట్టుచున్నారు. వారి అవసరత అక్కర్లన్నీ తీర్చండి ప్రభా. డెలివరీ అయిన బిడ్డలకు తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచమని కోరుచున్నామయ్యా. నాయన గర్భిణీ స్త్రీలకు నాయన సుఖమైన ప్రసూతి దయచేయండి ప్రభా. నాయన బాలింత స్త్రీలకు బిడ్డల్ని రీతిగా పెంచాలంటే జ్ఞానము దయచేయండి. ఆపరేషన్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్న వారికి కుట్టులు తగ్గటకు సహాయం దయచేయండి, నెమ్మది పరచండి. ప్రతి కుటుంబాల్లో మీరే తోడుగా ఉండండి. క్రిస్మస్ ఆనందము సంతోషము సహాయము ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉండి ఉండగా ప్రభా నీ కృపా నా తండ్రి క్షేమం ప్రతి గృహానికి అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు లేకుండానట్లు మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా పోషకుడుగా తండ్రిగా మా పక్షాన కార్యములు జరిగిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.